ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
చిలమత్తూరు మండలం శెట్టిపల్లి దగ్గర మహావృక్షాలను నేలకు కూల్చేశారు. ఇలా చెట్లను నరికి వేస్తూ ఉంటే నెక్స్ట్ జనరేషన్ కు చెట్లు ఎలా ఉంటాయి అంటే గూగుల్ అమ్మను ఆశ్రయించి వలసి వస్తుంది. ఈ వృక్షాలను నరకాలంటే ఫారెస్ట్ అధికారుల అండదండలతోనే నడుస్తాయని పర్యావరణవేత్తలు వాపోతున్నారు. కానీ మహావృక్షాలు పెరిగి పెద్దవి కావాలంటే సుమారు 60 ఏళ్లు పడతాయి. కానీ ఒక క్షణంలో నరికివేస్తున్నారు. అనంతపూర్ డిస్ట్రిక్ట్, సత్యసాయి డిస్ట్రిక్ట్ ఆల్రెడీ ఎడారిగా మారిపోయిందని, కావున వృక్షాలను నరకకుండా చూడడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఫారెస్ట్ అధికారులు వీరిపై తగు చర్యలు తీసుకొని వలయి ఉన్నారని పర్యావరణవేత్త భాస్కర్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్తే. నా పేరు భాస్కర్ రెడ్డి. నేను ఒక పర్యావరణవేత్తని. ఇప్పుడు చూస్తుంటే ఇక్కడ గ్రీన్ హైవే వెళ్తుంది పక్కన. మనం చిలమత్తూరు మండలంలో ఉన్నాము. దీనిలోకంతా కింగ్ అక్బర్ గారు, మడకశిర ఏరియా కింగ్ మన కులాయప్ప గారు. ఇలా డివైడ్ చేసుకొని మోనోపల్లి చేసుకుంటూ పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు. పై ఆఫీసర్లని తప్పు దోవ పట్టించి తప్పించే దాంట్లో వీళ్ళు నంబర్ 1 వీళ్ళు. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్లో ఉండేవన్నీ ప్రైవేట్ వ్యక్తులకి పర్మిషన్స్ ఇవ్వడము, వాళ్ళు రాయడము, వీళ్ళు రాసిస్తే కదా ఆఫీసర్లకి ఏసీ రూమ్లో కూర్చుంటారు వాళ్ళు మహానుభావు. ఇలా వీళ్లకు కనీసం లొకేషన్ పెడితే ఆ లొకేషన్స్లో వెళ్ళి వెతుక్కోవడానికి కూడా వీళ్ళు పనికిరారు స్వామి. ఎలా ఆఫీస్లో కనీసం ట్రైనింగ్ ఇవ్వండి. వాళ్ళు చేయకూడదు అని కాదు, లొకేషన్ పెడితే ఎక్కడుంది మాకు వచ్చి చూపి అంటే ఏ మాకేం శాలరీలు ఇస్తున్నారా స్వామి? ఏం మీరు చెప్పడము కరెక్ట్గా? ఇది కరెక్ట్ కాదు, చెట్లు నరకడం కరెక్ట్ కాదు. డిఎఫ్ఓ గారు ఈరోజు పంపించానండి, లాయర్ నోటీస్ పంపించాను, రండి కలుద్దాం, హైకోర్టులో కలుద్దాం. మీకు ఇట్లయితే సరిపోదు, మీకు ప్రాధేయ పడి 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 సాలైపోయింది స్వామి, హైకోర్టులో కలుసుకుందాం. ఏంది స్వామి ఇవి? ఈ చెట్ల యొక్క వాల్యూ ఏంటి? ఎన్ని ఏండ్లు, 60-70 ఏండ్లు అవసరమే ఒక చెట్టు ఇంత పెరగడానికి. ఒక్క మాట మీకు చెప్పదలుచుకున్నాను. ఈ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంట. అలా ఈ ఏరియాలో అక్బరు కులాయప్ప ఆజ్ఞ లేనిది ఒక్క చెట్టు కూడా పడిపోదు. నేను చెప్పాను, ఆయనది భస్మాసుర హస్తమని ఇంతకుముందు చెప్పాను. ఆ రోజు 11 చెట్లు కొట్టారు, మళ్ళీ కేల్కత్తం దుకాన్ బంద్ ఇంకొక 30 కొట్టారు. ఏందండి మీరు ఫైన్ వేయడము? ఇప్పుడు ఈయన 10,000 వేసినాడు అనుకోండి, ఎఫ్ఆర్ఓ గారు 20 వేస్తారు, మీరు దాన్ని డబుల్ వేస్తారు. కానీ మీరు తగ్గించి వేయడం ఇది కరెక్ట్ కాదు.
వాళ్ళకు ఒక్కరికి శాస్తి పడితే రైతుల మీద పడతారు స్వామి. మీరు ఆ కొట్టే వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. తమరే డిఎఫ్ఓ గారు, అది కరెక్ట్ కాదు. వుడ్ మాఫియాని రన్ చేస్తున్నారు. మన హిందూపూర్ ఏరియాలో సుమారుగా 500 టన్నులకు పైగా ప్రతిరోజు కలప రవాణా జరుగుతుంది. ఏం చేస్తున్నారు స్వామి? ఏసీ రూమ్లో కాదు, రండి ఫీల్డ్కి, తెలుస్తుంది మా ప్రజల యొక్క వేడి ఎట్లా ఉంది అనేది. కరెక్ట్ కాదు, ఇది చిత్తూరు కాదు స్వామి. రండి, మీరు రండి, ఫీల్డ్లో చూడండి. ఆ గ్రీన్ వేక్ మొత్తం పోయింది. ఓకే, అభివృద్ధి ఇది యా అభివృద్ధి స్వామి? ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఇది చేయడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మారండి, కనీసం మారండి. మీ కింద ఆఫీసర్లు అదే మీకు ఒకసారి చెప్పాను, ప్రతిసారి అదే సామెత చెప్పేది నాకు ఇష్టం లేదు. అట్లా వాళ్ళు కళ్ళు మూసుకొని రాస్తే, ఏం రాస్తే అది అప్రూవ్డ్. అది ఎవడైనా కానీలే, ఎవరి పొలంలో ఉన్నా. హిందూపూర్లో ఎట్లా ఇచ్చినారు సార్ మీరు? మున్సిపల్ ఏరియాలోది కొట్టేయండి. ఏంది కొట్టేయండి? అది ఎంతమంది ప్రజలు తిరుగుతారు, అది అసలు అడ్డమే లేదు. అట్లా ఇవి పర్మిషన్స్ ఇవ్వద్దండి. చూడండి, నెససరీ అయితేనే మాత్రమే ఇవ్వండి. కాబట్టి ప్రకృతిని రక్షిద్దాం, అందరూ కలిసి చెట్లను నాటుదాం. మీరు కూడా ఒక్క చెట్టు కన్నా పోజ్ చేయండి స్వామి డిఎఫ్ఓ గారు. కనీసము గత 3 ఏండ్లలో 70 నుంచి 80 లక్షల మొక్కలు నాటారు. ఎక్కడ ఫీల్డ్లో చూపిమనండి. డోమా వాళ్ళు నాటారు, మీరు నాటారు. ఏదన్నా అడవిలో ఉంటే అంతో ఇంతో కాలిపోయి అట్లా మొక్కలు ఉన్నాయి తప్ప పెరిగింది మొక్కలు చూపియండి స్వామి మీరు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటి నుంచైనా మీరు పర్మిషన్స్ ఇవ్వడం మానుకోండి. ఏదో పొలాల్లో ఈ ఇల్లు కట్టుకోవడానికి అడ్డం ఉంటే అలా ఇవ్వండి, కానీ గవర్నమెంట్ ల్యాండ్లో ఇచ్చేది ఏంటండి మీరు? కరెక్ట్ కాదు స్వామి మీరు. కాబట్టి మా రాయలసీమలో ఇండియాలో కరువు జిల్లా కాబట్టి కరువు జిల్లాని అయ్యా పిసిసిఎఫ్ గారు, కరువు జిల్లాని కాపాడే అంత డిఎఫ్ఓ గారిని వేయండి. ఆయన చూస్తే కృపాకర్ గుండాల మొత్తం గుండాయిజం చేసి వెళ్ళిపోయాడు. ఈయన చూస్తే మహానుభావుడు ఏసీలో కూర్చొని ఆర్డర్ చేస్తాడండి. ఇది కరెక్ట్ కాదు సార్ డిఎఫ్ఓ గారు. ఏంటి, ఓ డెబిట్కి వస్తారేమో రండి, మీరు ఎట్లా డైరెక్ట్ కలవరు, ఓ డెబిట్ ఫిక్స్ చేస్తాం రండి, వస్తారా మీరు? రెడీనా? డెబిట్లో కూర్చుందామా? ఎవరు చేసేది కరెక్ట్ అని ప్రజలకు తెలియాలి కదా స్వామి. కాబట్టి పర్యావరణాన్ని రక్షించండి. రక్షించే అధికారులు మీరు, కానీ భక్షించే మీ వారి కింది వారికి సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు. నేను సుమారుగా 20 లీటర్ల పైన పెట్టాను. ఏం యాక్షన్ తీసుకున్నారు సార్ మీరు? మా అమ్మాయి చెప్తుంది ఈరోజు పర్యావరణం నువ్వే పాడు చేస్తున్నావని. ఏమి అంటే పేపర్ల రూపంలో మొత్తం పేపర్లు రాసి రాసి వాళ్లకు పర్యావరణమే పాడైతుంది అని నన్ను ఈరోజు తిట్టింది మా అమ్మాయి. కాబట్టి నిజమే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సుమారుగా ఈ పాటికి 1 లక్ష పేపర్లు కాపీస్ చేసింటాను నేను. నిజమే, అది కరెక్టే అనిపిస్తుంది. ఓకే, పర్యావరణాన్ని కాపాడదాం ప్రతి ఒక్కరూ. ఇప్పుడు సమ్మర్లో కనీసం బర్డ్స్ ఉన్నాయి, ఆ బర్డ్స్కి నీళ్లు పెట్టండి. పాములు మా ఇంటి దగ్గర 2:30కు రండి, ఖచ్చితంగా మా ఇంటి దగ్గరకు వచ్చి పాము నీళ్ళు తాగిపోతుంది సార్. కాబట్టి ప్రతి ఒక్కరూ బర్డ్స్కి ఏమి, అనిమల్స్కి ఏమి, కోతులు అయితే ఏమి, దానికన్నిటికీ కొంచెం ఫుడ్ పెట్టండి, కనీసం నీళ్ళు ఇచ్చి బతికించండి. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షిద్దాం. జై హింద్.